Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రధాన పాత్రలో నటిస్తున్న తాజా చిత్రానికి విశ్వంభరగా టైటిల్ ఖరారైన విషయం తెలిసిందే. సోషియో ఫ్యాంటసీ జోనర్లో తెరకెక్కుతున్న ఈ సినిమాను బింబిసారతో టాలీవుడ్లో సంచలనం సృష్టించిన యంగ్ డైరెక్టర్ వశిష్ఠ మల్లిడి దర్శకత్వం వహిస్తున్నారు. సంక్రాంతి పర్వదినం సందర్భంగా చిత్ర యూనిట్ విశ్వంభర టైటిల్ మరియు కాన్సెప్ట్ వీడియోను రిలీజ్ చేసింది ఇటీవలే. అద్భుతమైన గ్రాఫిక్స్తో కూడిన ఈ వీడియో సినిమాపై ఆసక్తిని అమాంతంగా పెంచేగా ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతోంది. యూవీ క్రియేషన్స్ అత్యంత భారీ వ్యయంతో నిర్మించిన విశ్వంభర మాస్టర్ పీస్గా రూపొందడం ఖాయంగా కనిపిస్తోంది. ఆస్కార్ అవార్డు విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తడం గమనార్హం. ఇంతకుముందు మెగాస్టార్ చిరంజీవి, కీరవాణి కాంబోలో అనేక మ్యూజికల్ హిట్ మూవీస్ ఉన్న నేపథ్యంలో మరోసారి వీరిద్దరు కలిసి పనిచేయడంతో సినిమాపై ఆసక్తిని మరింతగా పెరిగింది. త్వరలో ఈ మూవీకి సంబంధించిన ఇతర నటీనటులు మరియు టెక్నీషియన్స్ వివరాలు వెల్లడి కానున్నాయి. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ మొదట మెగా 157గా వచ్చింది. కానీ అది mega 156 అయింది. అయితే మెగా 157తో మెగాస్టార్ చిరంజీవి గారి కోసం ఒక కథ సిద్ధం చేశానని దర్శకుడు గోపీచంద్ మలినేని గారు తాజాగా అన్నారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో మూవీని తీయాలనే నా కల, mega 157 మూవీగా వస్తాను, కల నెరవేర్చుకుంటా, ఇంద్ర 2 మూవీని రిపీట్ చేస్తా, చిరంజీవి గారితో ఇండస్ట్రీ రికార్డును బద్దలు కొట్టిస్తా అంటారట డైరెక్టర్ గోపీచంద్ మలినేని గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.